లిక్కర్ స్కామ్ లో వైసీపీ నేతల హాజరు కోర్టు వద్ద హడావిడి. లిక్కర్ స్కామ్ కేసులో విచారణ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో వైసీపీకి చెందిన పలు కీలక నేతలు కోర్టుకు హాజరయ్యారు. విచారణకు హాజరైన నేతల తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కొందరు విద్యావంతులు, ఐఏఎస్, ఐపీఎస్ స్థాయిలో చదివిన వారు ఇలా నేరస్తుల తరహాలో కోర్టుకు హాజరవడంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. కోర్టు వద్దకు వస్తున్న దృశ్యాల్లో కొంతమంది తక్కువ శబ్దం చేస్తూ వెనక నుంచి రావడం కనిపించింది. ఓ నేత గ్యాంగ్ లీడర్ గా వ్యవహరిస్తున్నారని విమర్శకులు వ్యాఖ్యానించారు. సామాజిక మాధ్యమాల్లో ఈ దృశ్యాలు వైరల్ అవుతూ వైద్య, విద్య, ప్రజాపాలనలో ఉన్న బాధ్యత గల వ్యక్తులు ఇలా నేరారోపణలతో కనిపించడం దురదృష్టకరమని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.